దీని ఉద్దేశం ఏంటంటే, భర్త కానీ పిల్లలు కానీ, భర్త ఉద్యోగంకి వెళ్ళి వచ్చినా, పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినా, వాళ్ళు వచ్చేటప్పుడు ఇల్లు ఎలా ఉండాలండి? ఇల్లు ఎలా ఉండాలండి? చిందర వందరగా ఉండి పిల్లలు కీరు కీరుమని గట్టిగా ఏడుస్తూ ఉంటే, అరే నాయన ఎందుకు వచ్చినారా నాయన నేను ఉద్యోగం నుంచి ఇంటికి అని అనుకోకూడదు. ఇల్లు ఎలా ఉండాలండి? ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లు ఎలా ఉండాలంటే విశ్రాంతి తీసుకోవడానికి అనుకువగా ఉండాలండి. ఇల్లు విశ్రాంతి తీసుకోవడానికి అనుకువగా ఉండాలి ఇల్లు. ఆ తర్వాత 24, 25 వచనాలు చూడండి. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 24, 25 వచనాలు చూస్తే ఆమె భర్త చూడండి బాధ్యతలలో పాలు పంచుకుంటుందండి. ఆమె తన భర్త బాధ్యతలో పాలు పంచుకుంటుంది. చూడండి 24వ వచనంలో, ఆమె నార బట్టలు నేయించి అమ్మును, నడికట్లను వర్తకులకు అమ్మును. అంటే దీని అర్థం ఏంటంటే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పనులు చేసి భర్త ఆదాయానికి తోడు చేస్తుందండి. ఈ రోజున చాలా మంది భర్తలు సంపాదిస్తున్నారని భార్యలు గమనున్నట్లు ఇంట్లో ఏదో ఒకటి చేసి కుట్టు మిషన్ లేకపోతే ఇంకా వేరే వేరే పనులు, వారికి ఉన్న నైపుణ్యాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. ఇంకా చాలా ఈజీ ఏంటో తెలుసా అండి? ఇంట్లో వైఫై, సెల్ ఫోన్ ఉంటే చాలు, యూట్యూబ్లో ఏం చేస్తున్నారండి? చెఫ్ అని చెప్పి అవ్వని చెప్పి చాలా సబ్స్క్రైబ్స్ని పెంచుకొని ఏం చేస్తున్నారు తెలుసా? ఈ రోజున డబ్బులు సంపాదిస్తున్నారు. మంచిదే. ప్రియమైనటువంటి దేవుని వారలారా చూడండి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, చిన్న చిన్న పనులు చేసి భర్త ఆదాయానికి తోడు చేస్తుంది. అలాగే 26వ వచనాన్ని చూడండి. ఇక చివరిలోకి వచ్చేసాం మనము. 26వ వచనాన్ని చూస్తే ఆమె ఎలాగున ఉంటుందండి? ఆమె ఎలాగున ఉంటుందంటే జ్ఞానము కలిగి నోరు తెరుస్తుందండి. జ్ఞానం కలిగి. కొంతమంది స్త్రీలను చూస్తే కయ్య కయ్య మొత్తుకుంటారు, కయ్య కయ్య మాట్లాడతారు. మనం కాదండి, బయట ఊర్లో అక్కడక్కడ చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని వారలారా, జ్ఞానము కలిగి నోరు తెరుస్తుంది. భర్త మాట్లాడినా, పిల్లలు మాట్లాడినా, అత్త మాట్లాడినా, మామ మాట్లాడినా, మరుదులు మాట్లాడినా, మరుదులు మాట్లాడినా ఎలా మాట్లాడుతుందండి ఆమె? నోటికి వచ్చినట్లు మాట్లాడుతుందండి? కాదు. ఎవరితో మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడగలుగుతున్నాను, ఎందుకు మాట్లాడుతున్నాను, అసలు ఎందుకు మాట్లాడాలని జ్ఞానము కలిగి ఉంటుందండి. అలాగే మనం చూస్తే 27వ వచనంలో గృహాన్ని ఆమె పర్యవేక్షిస్తుందండి. 27వ వచనం, ఇక చివరికి వచ్చామండి మనం. 27వ వచనంలో చూస్తే ఆమె ఏం చేస్తుంది తెలుసా? గృహాన్ని పర్యవేక్షిస్తుంది. భర్త ఎటు పోతున్నాడో, భార్య ఏం చేస్తుందంటే కనిపెట్టుకుంటుంది, భర్త ఎక్కడికి పోతూ ఉన్నాడో, పిల్లలు ఎటువైపుకు వెళ్తున్నారో, భర్త ఎవరితో మాట్లాడుతున్నాడో, ఎటు పోతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుందో, ఈ విషయాలన్నీ పర్యవేక్షించుకోవాలి. కంటికి రెప్పలా కాపాడుకోవాలి పిల్లల్ని, భర్తని పర్యవేక్షించుకోవడం అండి. పర్యవేక్షించుకోవడం అంటే సంఘ నాయకుల్ని ఏమంటారు తెలుసా? సంఘ నాయకుల్ని కూడా, సంఘ నాయకుల్ని ఏమంటారంటే పర్యవేక్షకులు అంటారండి. సంఘ నాయకుల్ని ఓవర్సీస్ అంటారండి. పర్యవేక్షించాలి. సంఘంలోకి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఎలాంటి వాళ్ళు వస్తున్నారు, ఎలాంటి వాళ్ళు పోతున్నారు, సమస్యలు ఎవరి ద్వారా వస్తూ ఉన్నాయి, అభివృద్ధికి ఆటంకాలు ఏమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అభివృద్ధి చెందకుండా ఏమి సమస్యలు వస్తూ ఉన్నాయి, అభివృద్ధి పెంచడానికి ఏం చేయాలి, ఈ విషయాలన్నీ కూడా పర్యవేక్షకులు అని అంటారండి. స్త్రీ యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ నీ ఇంటిని ఒక కాంపౌండ్ వాళ్ళలాగా పర్యవేక్షించుకోవాలి. చూడండి, అదే 27వ వచనం బి పార్ట్లో చూడండి. 27వ వచనం బి పార్ట్లో పని చేయకుండా భోజనం చేయదండి. ఏంటండి ఆమె? యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ పని చేయకుండా భోజనం చేయదు. ఆ తర్వాత 28 నుండి 31 వచనాలు చూస్తే ఇలా చేస్తుంది కనుక, ఈ విధమైనటువంటి బాధ్యతలు కలిగి ఉంటుంది కనుక 28వ వచనంలో అందుకే ఆమె పిల్లలు, ఆమె భర్త ఆమెను పొగుడుతూ ఉన్నారండి. 28వ వచనంలో అందుకనే ఆమె పిల్లలు లేచి ఆమెను పొగుడుతున్నారు, ఆమె భర్త మరి ఆమెను పొగుడుతూ ఉన్నారు. అందుకే ప్రియమైన దేవుని వారులారా, 31వ అధ్యాయంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తూ అంటూ ఉన్నాడు, స్త్రీ కొనియాడబడుతుందని చెప్పాడు. ఆ స్త్రీ ఎవరు అనండి? ఆ స్త్రీ ఎవరని మనం చెప్పుకున్నాము? ఆ స్త్రీ ఎవరంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. చెప్దామా? నాలుగు విషయాలు ఒకసారి మనం రివ్యూ చేసుకొని ఆ వాక్యము ముగించుకుందాము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. ఎవరు ఆ స్త్రీ అంటే ఒక మంచి ఉపదేశకురాలు కొనియాడబడుతుంది. 2 నమ్మకస్తురాలు, 3 కష్టించి పనిచేసేటటువంటి స్త్రీ, 4 చక్కగా గృహ నిర్వాహకత్వము చేయగలిగినటువంటి స్త్రీ. అలాగున నీవు నేను మనమందరము ఉండి దేవుడి దగ్గర నుంచి దైవ దీవెనలు పొందుకుందాము. ఇప్పుడు అర్థమైంది కదండి, మనం ఎప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకు కొనియాడబడుతుందో కొన్ని విషయాలు మనం చెప్పుకుందాం. ఆ విధంగా మనము కొనియాడబడి దేవుని నుంచి దీవెనలు పొందుకుందాం. దేవుడు మనలందరినీ అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. మరొక పర్యాయము మీ అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక.